రేపే మనకు మొదటి శ్రావణ శనివారము. ఈ శనివారం పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా మందార చెట్టు కనబడితే ఇలా చెయ్యండి, భూములు కొంటూనే ఉంటారు అని మనం చెప్పొచ్చు. అలానే కాకుండా మీరు కుబేరులాగా మారిపోతారు, కుబేరులు అయిపోతారనమాట. అంత చక్కగా ఫలితాన్ని పొందగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక మందార చెట్టు కనబడితే ఈ విధంగా చేసుకోండి. శనివారం అంటే మనకు గుర్తుకొచ్చేది వెంకటేశ్వర స్వామి కదండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని మనం ఇష్ట నియమాలతో పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. కాబట్టి శనివారం పూట ఎవరైతే ఈ విధంగా చేసుకుంటారో అలాంటి వాళ్లకు మంచి మేలు చేకూరుతుందన్నమాట. అసలు మందార చెట్టు కనబడితే ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మన ఇండ్లల్లో మందార చెట్టు అనేది ఉంటూనే ఉంటుంది కదా. మందార చెట్టుకు అతీత శక్తి ఉంటుందండి. మందార చెట్టు కొంచెం పవర్ని కలిగి ఉంటుందన్నమాట. మందార చెట్టు ఏంటంటే కనుక అంటే ప్రకృతి యొక్క అనుగ్రహం తీసుకుని ఉంటుంది. అది చాలా చాలా శక్తివంతమైన వృక్షంగా పరిగణించబడుతుంది. మందార చెట్టు అంటే పువ్వులు ఉంటాయి కదా, వాటితో మనం పూజ చేస్తూ ఉంటాం కదండి. కాబట్టి మందార చెట్టుకు చాలా పవర్ ఉంటుందని నమ్ముతూ ఉంటాము. అందుకే మీరు ఏంటంటే కనుక రేపు శనివారం కదా, శనివారం రోజున సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. అలా లేచిన తర్వాత ఇంటిని వాకిలిని క్లీన్ చేసుకోండి, తలస్నానం చేయండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇంట్లో ఎవరైతే వెంకటేశ్వర స్వామి పటం ముందు అంటే పిండి దీపం పెడతారో వాళ్లకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. చాలామంది కూడా ఏంటంటే కనుక 7 శనివారాలని ఏంటంటే ఆచరిస్తూ ఉంటారు. అలా ఆచరించడం వల్ల కూడా ఫలితం వస్తుందని మనకు పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే 7 శనివారాలు కూడా మనం ఏంటంటే కనుక పిండి దీపం పెట్టుకోవచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఇంట్లో అంటే సింపుల్గా పూజ కూడా చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు ఏదైనా సరేనండి తీరని కోరిక ఉందనుకోండి, 7 శనివారాల పాటు మీరు పిండి దీపం పెడితే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో మీ కోరిక తీరిపోతుంది, మీరు కుబేరులైపోతారు. అలాగే ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ముఖ్యంగా ఏంటంటే కనుక ఈరోజు అంటే దీపం పెట్టుకోవటం, స్వామివారిని పూజించటం, చిన్న బెల్లం ముక్కలు నైవేద్యంగా పెట్టడం ఇలాంటివి చేసుకుంటే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలిగి మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పొచ్చు. శనివారం పూట ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించుకోవాలి. శనివారం పూట ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలు ధరించకూడదండి. అలా ధరిస్తే మనకు శని పెరుగుతుంది. జీవితంలో శని అనేది ఏంటంటే కనుక తగ్గకుండా పెరుగుతూనే ఉంటుందన్నమాట. అందుకే నల్లటి వస్త్రాలు ధరించకండి. శనివారం ఇంటికి ఏంటంటే కనుక నల్ల మినుములు కావచ్చు, నల్ల నువ్వులు కావచ్చు, ఇంకా చీపురు ఇలాంటివి కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. అది కూడా అరిష్టం కిందకే వస్తుంది. కాబట్టి వీటిని కూడా అవాయిడ్ చేసేయండి, సరిపోతుంది. శనివారం పూట ఏంటంటే కనుక మనము తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోవాలండి. తులసమ్మను కూడా పూజించడం వల్ల మంచి రిజల్ట్ని మనం చూడగలుగుతాం. అలానే కాకుండా తులసి మొక్క దగ్గర కూడా నీటిని సమర్పించేసి తులసి అంటే చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసేసి సంకల్పం చెప్పుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల శుభాలు మనకు చేకూరుతాయన్నమాట. అందుకే విధంగా మీరు సింపుల్గా ఇంట్లో పూజ చేసేసుకోండి. ఇంకా ఆ తర్వాత మందార చెట్టు ఉంటుంది కదండి. మందార చెట్టు నార్మల్గా మనకు కనిపిస్తుంది, మన ఇండ్లలో ఉందనుకోండి, మనం అక్కడికక్కడ తీసేసుకుని ఆకుని పరిహారంగా చేసుకోవచ్చు అనమాట. మందార చెట్టు గురించి చాలా ప్రస్తావన ఉందండి శాస్త్రాల్లో. ఎందుకంటే మందార చెట్టుకు చాలా పవర్ ఉంటుందని చాలా మంది నమ్ముతూ ఉంటారనమాట. అందుకే మందార చెట్టు మనము ఎక్కడైనా సరేనండి వెళ్తుంటే కూడా మన కనిపించింది అనుకోండి, మనసులో నమస్కారం చేసుకోండి. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే మీరు ఉదయం లేవగానే అరిచేతులు చూసుకున్న తర్వాత మందార చెట్టుని చూడండి, చాలా మంచిదనమాట. ఎందుకంటే మందార చెట్టుకు ఎర్ర మందారాలు పూస్తూ ఉంటాయి కదండి పువ్వులు. ఈ మందార పువ్వులు ఏంటంటే కనుక అదృష్టానికి సాంకేతంగా భావిస్తారండి. అదృష్టం అనేది మనకు తెచ్చిపెట్టడానికి ఈ పుష్పాలను ఉపయోగిస్తారనమాట. అలానే కాకుండా మనకుండే ఇబ్బంది అంతా కూడా తీసేస్తారని చెప్పొచ్చు. అంటే తీసేయటానికి ఈ పుష్పాలు ఉపయోగపడతాయి. ఎరుపు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక అదృష్ట చిహ్నంగానే భావిస్తారు కాబట్టి మనకు అదృష్టం అనేది పడుతుంది. ఆ రోజంతా కూడా మంచి జరుగుతుందండి. కావాలంటే ఏంటంటే కనుక మీరు ఒకసారి ఈ విధంగా ప్రయత్నించండి. మందార చెట్టు కనబడగానే ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. గట్టిగా ఏదైనా సరే కోరిక బలంగా కోరుకోండి, వెంటనే జరిగి తీరుతుందనమాట. నమస్కారం చేసుకున్నా కానీ మీకు అంతే ఫలితం వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. మందార చెట్టు ఇంట్లో ఉంటే చాలా మంచిది. అక్కడ దేవతలు సంచరిస్తూ ఉంటారు. అక్కడే ఏంటంటే కనుక దేవతలు తిరుగుతూ ఉంటారని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. మీరేంటంటే కనుక భూములు కొనాలనుకుంటారు కదండి, అలాంటి వాళ్ళు మందార ఆకుని స్వీకరించండి. ముందుగా మందార చెట్టు దగ్గరికి వెళ్ళేసి సంకల్పం చెప్పుకుని ఆకుని కోసి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు ఆకు మీద ఏంటంటే కనుక ఒక స్పూన్ అంతా ఎర్రపప్పు, ఆ తర్వాత కొద్దిగంత బెల్లం పెట్టండి. ఈ రెండు కూడా ఏంటంటే కనుక మీ కోరికను తీర్చడానికి, మిమ్మల్ని కుబేరులాగా మార్చడానికి, మీకుండే ఇబ్బంది పోగొట్టడానికి ఈ యొక్క అంటే ఈ రెండు పదార్థాలు ఉపయోగపడతాయి. చాలా మందికి కూడా ఒకవేళ మందారాకు దొరకలేదనుకోండి, దాని ప్లేస్లో మీరు రావి ఆకుని తీసుకుని చేసుకోవచ్చు అనమాట. రావి ఆకుతో 100% ఫలితం వస్తుందని మనం చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా అయితే మార్పుని చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు మ్యాక్సిమం మందార ఆకుని తీసుకుని చెయ్యండి. ఒకవేళ లేదు ఇంకా దొరకలేదండి అనుకుంటే మాత్రమే మీరు రావి ఆకుని తీసుకోండి. అదైతే అందరికి అందుబాటులో ఉంటుంది. కొంతమంది దగ్గర ఏంటంటే కనుక మందార చెట్టు ఉంటుంది, ఉండదు. కొంతమందికి అందుబాటులో ఉండకపోవచ్చు కదా. అలాంటి వాళ్ళు భూమి కొనాలని, కొంతమంది ఏంటంటే కనుక భూములు కొనాలని, ఇంటి జాగాలు కొనాలని, ఇల్లుని కట్టుకోవాలని అనుకుంటూ ఉంటారండి. కానీ కట్టుకోలేకపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు శనివారం పూట ఏంటంటే కనుక ఇంట్లో సింపుల్గా పూజ చేసుకోండి. అంటే సింపుల్గానే చేయమని కాదు, నార్మల్గా మీరు పూజ చేసినా చేయకపోయినా స్నానం చేసి దీపం పెట్టుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఈ మందార ఆకు కానీ రావి ఆకుని కానీ తీసేసుకుని దానిపైన ఎర్రపప్పు ఉంటుంది కదండి. ఈ ఎర్రపప్పు ఏం చేస్తుందంటే కనుక మనము అంటే ఏదైనా అనుకుంటున్నామనుకోండి గట్టిగా, దాన్ని సిద్ధింపబడేలాగా చేస్తుందన్నమాట. ఈ ఎర్రపప్పుకు అంతటి శక్తి ఉంటుంది. ఎర్రపప్పు ఏంటంటే కనుక అంటే మనం ఎర్రగా ఉంటుంది కదండి పప్పు, అంటే ఎర్ర కందిపప్పు అంటారు, ఎర్రపప్పు అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు కదా. కాబట్టి ఈ పప్పు ఏం చేస్తుందంటే కనుక మనకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. ఇంకా బెల్లం గురించి మనం ఎంత చెప్పుకున్న తక్కువే అండి. చాలాసార్లు బెల్లం గురించి మనం చెప్పుకున్నాం కదా. ఎందుకంటే బెల్లం చాలా చాలా శక్తివంతమైనది, చాలా శుద్ధి అయినది. బెల్లం వల్ల మనకు మేలు జరుగుతుంది, అలానే కాకుండా మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. అందుకే బెల్లం చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. అందుకే మీరు చిన్న అంగుళ ముక్క బెల్లము, ఆ తర్వాత ఒక స్పూన్ అంతా ఎర్రపప్పు తీసుకోండి. ఇలా తీసేసుకుని ఆకు మీద పెట్టి మీరు వెంకటేశ్వర స్వామి యొక్క పటం ముందు పెట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. భూమి కొనాలా, లేదంటే కనుక ఇల్లు కట్టుకోవాలా, ఇంటి జాగ కొనాలా, ఇలా ఏదుంటే అది సంకల్పం చెప్పుకొని మీరు ఏం చేయండి అంటే కనుక తీసుకెళ్ళి వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఉంటాయి కదండి, మనకు దగ్గరలో ఆలయాలు ఉంటాయి. ఒకవేళ లేవండి అనుకోండి, ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంటుంది కదా, అక్కడ ప్రాంగణంలో కూడా వదిలేసి రావాలన్నమాట. అంటే అక్కడ పెట్టేసి వచ్చేయండి. ఇలా రావటం వల్ల ఖచ్చితంగా అండి మీకు మంచి జరుగుతుంది. మీరు భూములు, బంగారం, అలానే కాకుండా ఇంటి జాగాలు, ఇల్లులు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇది నెరవేరుతుంది. కానీ వితిన్ సెకండ్స్లోనే, గంటలోనే, 2 గంటల్లోనే, 3 రోజుల్లోనే, 5 రోజుల్లోనే ఫలితం రాదు. కొంచెం సమయం పడుతుంది. కొంతమందికి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, 41 రోజుల సమయం పట్టొచ్చు, కొంతమందికి నెల రోజులు పట్టొచ్చు, కొంతమందికి 2 నెలల 16 రోజులు కూడా పట్టొచ్చు. అంటే మనం చేసే దానిపైన ఏంటంటే కనుక డిపెండ్ అయి ఉంటుంది. అలానే కాకుండా మన స్థితిగతుల మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి కొంచెం సమయం అనేది తప్పకుండా పట్టొచ్చండి. కానీ ఖచ్చితంగా ఏంటంటే కనుక పరిహారం సిద్ధించడానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మనమే మన కళ్ళతో చూస్తామని చెప్పొచ్చు. అందుకే మందార చెట్టుకు అంత ప్రాధాన్యత ఇస్తారు. మందార చెట్టు అంత శక్తివంతమైనదిగా భావిస్తూ ఉంటారు. కాబట్టి మందార చెట్టు ఏంటంటే కనుక చాలా శక్తిని కలిగి ఉంటుందండి. ఈ విధంగా ఏంటంటే కనుక రేపు శనివారం పూట ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మీరే మార్పుని చూసి షాక్ అయిపోతారనమాట. ఇది చాలా మంది కూడా చేస్తారండి. మీరు కూడా చేసుకోవటం వల్ల ఫలితం వస్తుంది, రాదని కాదు, ఖచ్చితంగా మార్పుని చూస్తారు. ఇలా అంటే ఉంటూ ఉంటుంది కదండి. మనం ఏంటంటే రూపాయి రూపాయి కూడా పెట్టుకుంటాం, ఏదైనా కొనాలి, ఏదైనా ఉండాలి, ఏదైనా కావాలి అన్నట్టుగా మనము రూపాయి రూపాయిని జమ చేసుకుంటూ ఉంటాం. కానీ ఆ డబ్బంతా కూడా అయిపోతూ ఉంటుంది. మనం అనుకున్నది కొనుగోలు చేయలేకపోతాము అనుకుంటాం, కానీ అది కొనలేకపోతాం. మధ్యలోనే వాయిదా పడిపోవటం, లేకుంటే ఏదైనా ఆటంకం అడ్డంకం అంటే వచ్చి అది ఆగిపోవటం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అలా కూడా జరగకుండా ఉండటానికి ఈ ఆకు పరిహారం అనేది మీకు పనిచేస్తుంది కాబట్టి చేసేసుకోండి. ఇక శనివారం రోజున ఏంటంటే కనుక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, మీరేం చేయండి అంటే కనుక మీరు అంటే తులసికోట దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని వెళితే చాలా మంచిదండి. వెళ్ళిన పని సక్సెస్ అవుతుంది. అలానే కాకుండా మీరు దేనికోసం వెళుతున్నారో ఆ పని ఏంటంటే కనుక జరగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. మీరేంటంటే 100% రిజల్ట్ని చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తులసికోట దగ్గరికి వెళ్ళేసి అమ్మ వెళ్ళొస్తామని చెప్పుకుంటూ వెళితే మాత్రం మీరు వెళ్ళిన పని ఎంత కఠినమైనది సరే, అది మీకు జరగదని అనిపించినా సరేనండి, జరిగి తీరటానికి అవకాశం ఉంటుంది. కఠినమైన పని కూడా సులభంగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక చేసుకోండి. చేసుకొని ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మీరే ఏంటంటే మార్పుని చూస్తారు, చూసి షాక్ అయిపోతారనమాట. అంత చక్కగా ఉంటుంది. శనివారం పూట ముఖ్యంగా దేనికోసమైనా సరే వెళ్ళేటప్పుడు పనుల కోసము పసుపు రంగు దుస్తువులు ధరించి వెళితే మాత్రం ఇంకా మంచిదండి, అదృష్టం అని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా ఒకసారి ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఇలా చక్కగా ఫలితం పొందండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక మీకు పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయండి, తీరట్లేదు, కోరికలు తీరక మేము ఇబ్బంది పడిపోతున్నాం, బాధపడుతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు శనివారం పూట ఇప్పుడు చెప్పే విధంగా ఈ మందారాకు పరిహారమే చేసేసుకోండి, మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఇది కేవలం కోరికల్ని తీర్చడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. దీనివల్ల మనకేం పెద్దగా ప్రయోజనం ఉండదు, కానీ కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. మందారాకును తీసుకొని మనం ఏంటంటే కనుక కొంచెం క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులో 5 యాలకులు పెట్టేసి ఆ తర్వాత చిన్న బెల్లం ముక్క, అంటే ఇక్కడ చూస్తున్నారు కదా గడ్డ బెల్లం అంతా పెట్టుకోండి. అలా పెట్టేసుకుని ఏంటంటే కనుక మీ కోరిక అంటే బలమైన కోరిక ఉంటూ ఉంటుంది కదండి. కొంతమందికి కోరికలు బలంగా ఉంటే, కొంతమందికి ఏంటంటే కనుక కోరికలు ఉన్నా కానీ తీరవు. అవి తీరకపోతే ఏంటంటే కనుక కొంతమంది డిసప్పాయింట్ అయిపోతూ ఉంటారు, ఇంకా తీరవేమోలే అన్నట్టుగా వదిలేస్తారు కదా. అలా కాకుండా మీరు ఏంటంటే కనుక ఇలా ఆకును తీసుకుని దానిపైన ఇవన్నీ కూడా పెట్టేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఆవుకు పెట్టొచ్చు. లేదంటే కనుక ఏదైనా చెట్టు మొదట్లో వదిలేసి రావచ్చు. కోరిక కోరుకునేటప్పుడు ఒక కోరిక మాత్రమే కోరాలి. 10 కోరికలు కోరుకుంటే దానివల్ల ప్రయోజనం ఉండదు, దానివల్ల ఫలితం కూడా రాదు. కాబట్టి 10 కోరికలు కోరకండి. ఒక కోరిక కోరుకోండి. కోరుకొని ఏంటంటే కనుక అది సిద్ధించిన తర్వాత ఇంకొక కోరిక కోరుకోండి. ఖచ్చితంగా మీరే మార్పుని చూస్తారనమాట. ఇది కూడా మీకు బాగా పనిచేస్తుంది. కాబట్టి శనివారం పూట ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పరిహారం కూడా చేసుకోండి. ఇంకా మనకేంటంటే కనుక శనివారం పూట అండి నార్మల్గా చాలామంది కూడా అండి అంటే పిండి దీపం పెడతారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిండి దీపం పెడతారండి. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఏంటంటే కనుక చేసుకొని పెట్టుకుంటూ ఉంటారు. వాస్తవానికి చెప్పాలంటే కనుక బియ్య పిండిలో కొద్దిగా పసుపు వేసేసి బెల్లం నీళ్లు పోసేసి ముద్దలాగా చేసి ప్రమిదను చేసేసుకుని దానిపైన గోవిందనామాన్ని వేసేసి ఆ గోవిందనామం వేసిన అంటే ప్రమిదలో ఆవునేతిని కానీ నువ్వుల నూనెని కానీ పోసేసి అందులో ఏంటంటే కనుక చక్కగా 2 ఒత్తులు కానీ 4 ఒత్తులను కానీ వేసేసి దీపారాధన చేసుకోవాలి. ఇలా కనుక దీపం పెడితే మనకి ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మనం ఏది అడిగితే ఆ స్వామివారు అదిస్తారు. ఎందుకంటే పిండి దీపం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అనమాట. ఆ స్వామివారు చాలా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. పిండి దీపం ఏంటంటే కనుక గోవింద నామాన్ని వేసి పెడితే చాలా అదృష్టంగా భావిస్తారనమాట. అందుకే ఇలా చేసేసుకుని ఇంకా మీరు కూడా ఫలితం పొందండి. ఆ తర్వాత అండి మీకేంటంటే కనుక ధన సమస్య విపరీతంగా ఇబ్బంది పెడుతుంది, డబ్బు లేక నరకం చూస్తున్నాం, ఎంత సంపాదించుకున్నా కానీ డబ్బు రాదండి, చాలా బాధ కలుగుతూ ఉంటుందండి, ఇబ్బంది కలుగుతూ ఉంటుందండి, డబ్బు అనేది మాకు అందనే అందదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక శనివారం పూట మీరు ఈ విధంగా చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. శనివారం ఏం చేయండి అంటే కనుక పచ్చకర్పూరం ఉంటుంది కదా, మనందరికీ తెలిసింది. కర్పూరం అత్యంత శక్తివంతమైనది, వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అనమాట. అంటే స్వామివారు కర్పూరాన్ని చాలా ఇష్టపడతారు, తదితర దేవతలు కూడా కర్పూరాన్ని ఇష్టపడతారు. కాబట్టి పచ్చకర్పూరం అనేది తీసుకోండి. చిన్నదా పెద్దదా అనేది మనం పక్కన పెడితే మాత్రం చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. పచ్చకర్పూరం తీసుకోండి. పచ్చకర్పూరం ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనదండి, చాలా పవర్ని కలిగి ఉంటుందన్నమాట పచ్చకర్పూరం. అందుకే పచ్చకర్పూరాన్ని తీసేసుకుని మీరు ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. ఎంతలా ఫలితం ఉంటుందంటే కనుక మీరు షాక్ అయిపోతారండి. మీరేంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారనమాట. ధనం రావటం, సంపాదన పెరగటం, ధన ద్వారాలు తెచ్చుకోవటం, ఐశ్వర్యం కలగటం, చక్కటి అభివృద్ధి అనేది ఉండటం, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అందుకే పచ్చకర్పూరం తీసుకోండి. పచ్చకర్పూరం తీసుకున్న తర్వాత పూజ చేసేటప్పుడు కొంచెం ఏంటంటే కనుక ఆ కర్పూరాన్ని వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకోవాలి, స్వామివారి పటం ముందు పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకోండి. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షించాలి, ధన సమస్య ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తొలగిపోవాలి, మాకు అదృష్టం కూడా పట్టాలి అనేసి సంకల్పం చెప్పుకోవాలండి. అలా చెప్పుకున్న తర్వాత ఈ కర్పూరాన్ని ఏంటంటే కాసేపు స్వామివారి పటం ముందు అంటే పెట్టేసి ఆ తర్వాత దాన్ని తీసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక
ఏంటంటే మీ పర్సులో పెట్టుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా పెట్టడం వల్ల డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదండి. ఖచ్చితంగా ఏంటంటే ధనద్వారాలు తెచ్చుకుంటాయి. ధనం ఏంటంటే కనుక నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షిస్తుంది. ఆకర్షణ శక్తి అనేది కూడా పెరగటానికి అవకాశం ఉంటుంది. అందుకే కర్పూరానికి అంతటి ప్రాధాన్యత ఇస్తారనమాట. పచ్చకర్పూరం ఏంటంటే కనుక మంచి వాసన కలిగి ఉంటుంది కాబట్టి మన పర్సులో పెట్టినప్పుడు డబ్బు కూడా ఏంటంటే కనుకనండి దీనికి అట్రాక్ట్ అవుతుందన్నమాట. అంటే వృధా ఖర్చులు తగ్గించుకోవటానికి, ఖర్చులు అనేవి మితిగా ఖర్చు అవ్వటానికి, డబ్బులో అంటే పర్సులో నిరంతరం డబ్బు అనేది కనిపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక మీరు చేసేసి ఫలితం అనేది పొందండి. శనివారం పూట ఇలా పచ్చకర్పూరంతో పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఒకవేళ లేదు మేము తెచ్చుకోలేదంటే కనుక మళ్ళీ శనివారం అయినా పర్వాలేదండి, చేసుకోండి. ఇలా చేసి అంటే చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. సకల దేవతలకు ఏంటంటే కనుక కర్పూరం అంకితం చేయబడుతుంది కాబట్టి కర్పూరంతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగానే ఉంటుందండి. అందుకే మీరు శనివారం పూట అంటే హారతి ఇస్తారు కదా వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చేటప్పుడు పచ్చకర్పూరంతోనే హారతి ఇవ్వండి. అలా ఇస్తే వెంకటేశ్వర స్వామి సంతోషించి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాడని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇలా మనము ఎప్పుడు కూడా అండి దైవానికి హారతి ఇచ్చేటప్పుడు పచ్చకర్పూరం తీస్తే చాలా మంచిది. పచ్చకర్పూరం ఏంటంటే కనుక మన పర్సులో పెట్టుకున్నప్పుడు ఏంటంటే అది ఆరిపోతూ ఉంటుందండి, అంటే తొందరగా కరిగిపోతూ ఉంటుందన్నమాట. ఎన్ని రోజులు పెట్టుకోవాలో అన్ని రోజులు పెట్టుకోండి, అది అయిపోయేంత వరకు కూడా పెట్టుకోండి, ఏం పర్వాలేదు. ఒకవేళ తీయాలనిపిస్తే మాత్రం దాన్ని తీసేసి ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ కాకుండా ఒక చెట్టు మొదట్లో పెట్టేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత మీరు ధనం దాచే చోట కూడా అండి, అంటే బీరువాలో మనం డబ్బు పెట్టుకుంటాం కదా, ఆ ప్రదేశంలో కూడా కొంచెం కర్పూరాన్ని తీసుకుని చేతితో ఇలా కొంచెం మెదిపేసి ఇలా పౌడర్ లాగా చేసి దాన్ని ఏంటంటే కనుక మనం డబ్బు దాచే చోట చల్లుకోవాలండి. అలా చల్లటం వల్ల కూడా డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. మంచి ఫలితాలను మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించండి. ఇలా కర్పూరాన్ని మనము అంటే ఇంట్లో పెట్టుకోవచ్చు, అలానే కాకుండా గల్లాపెట్టెలో పెట్టుకోవచ్చు, బీరువాలో చల్లుకోవచ్చు, డబ్బు దాచే చోట అంటే మన పర్సుల్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఎక్కడ పెట్టినా కానీ డబ్బు అనేది మన దగ్గరికి చేరుతుంది. ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక డబ్బు మన చేతికి అందుతుందని చెప్పొచ్చు. ఒకవేళ డబ్బు లేక మనం నరకం చూస్తూ ఉంటాం కదా, అలాంటి సమస్య నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందండి. కొంతమందికి రూపాయి కూడా పుట్టదు కదండి. రూపాయి అడిగినా కానీ ఎవ్వరు అంటే ఇచ్చేవాళ్ళు కూడా ఉండరు. అప్పుగా కానీ లేదంటే కనుక ఇలా సహాయంగా కానీ డబ్బు అడిగితే అందదు కదా. అలాంటి వాళ్ళు కూడా పర్సులో ఈ కర్పూరాన్ని పెట్టుకొని ఎవరినైనా డబ్బు అడిగితే ఖచ్చితంగా చేతికి డబ్బు అందటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు శనివారం పూట ఖచ్చితంగా ప్రయత్నించుకుని ఫలితం అనేది పొందండి. ఇంకా.